అనంతపురం జిల్లాలోనే కాకుండా కర్ణాటక, కడప, కర్నూలు వివిధ జిల్లాల నుండి పెద్ద ఎత్తున ట్రావెల్స్ పేరుతో మోసం చేసిన ఒక ఘరానా మోసగాని మీద కేసు పెట్టడానికి అనంతపురం టూ టౌన్ దగ్గరికి చాలామంది బాధితులు వచ్చారు. వాళ్ళందరినీ కూడా చార్ధామ్, దోధామ్ యాత్రకు తీసుకెళ్తానని దాదాపు 60 నుండి 65,000, 70,000, 80,000 ఈ విధంగా కలెక్ట్ చేసి ఒక వ్యక్తి వీళ్ళందరినీ కూడా చార్ధామ్ యాత్రకు తీసుకువెళ్తానని చెప్పి uttarakhand వరకు తీసుకెళ్ళి అక్కడ హోటల్లో బస చేసిన తర్వాత అబ్స్కాండ్ అయ్యారు. మొత్తం డబ్బులన్నీ కూడా కలెక్ట్ చేసుకొని అబ్స్కాండ్ అయిన పరిస్థితి. వారందరూ కూడా బాధితులు వచ్చారు. ఆయన అనంతపురంలోనే ఉన్నారంట. అనంతపురం, బెంగళూరు, వివిధ నగరాల నుంచి కూడా ఇక్కడ అనంతపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. వారు ఏ విధంగా మోసపోయినారు ఏంటనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
నా పేరు సత్యనారాయణ అండి. నేను retired lecturer, chemistry, arts college. మేము మామూలుగా ఉదయశంకర్ ట్రావెల్స్లో ప్రతిసారి ట్రావెల్ చేస్తున్నాము. సుమారు ఒక 5-6 ట్రిప్పులు వెళ్ళాము. చాలా బాగా చేశారు అప్పుడు. కానీ ఈసారి మొత్తం గ్రూప్ అని చెప్పేసి ఒక 80-90 మంది దాకా తీసుకెళ్తానని చెప్పేసి మా అందరి దగ్గర దోధామ్ యాత్రకు వచ్చేసి 59,000 ప్లస్ హెలికాప్టర్ టికెట్ ఒక 10,000, 69,000. మొత్తం మీద నేను నా మిస్సెస్కి కలిపి 1,30,000 నేను పే చేశాను. మాకందరికీ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాడు. సరే, ఆన్వర్డ్ జర్నీ బెంగళూరు నుంచి డెహ్రాడూన్కి వెళ్ళాము. డెహ్రాడూన్ నుంచి వెహికల్స్లో మమ్మల్ని హరిద్వార్ దాకా తీసుకెళ్ళాడు దగ్గరుండి. హరిద్వార్లో ఆ రోజు నైట్ మాకు అకామిడేషను, ఫుడ్ అరేంజ్ చేశాడు. నెక్స్ట్ డే మేము బద్రీనాథ్కి వెళ్ళాలి. వెహికల్స్ అన్నీ వచ్చాయి. వెహికల్స్లో మా లగేజ్ అంతా ప్యాక్ చేసి కూర్చున్నాము. దానికి ముందు బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశాడు. బ్రేక్ఫాస్ట్ తింటూ ఉండగా ఆయన కూడా తింటూ అందరి దగ్గర మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్స్ కూడా అన్నీ ఫోన్పే చేయించుకున్నాడు. మేము వెహికల్లో కూర్చోమన్నాడు. కూర్చున్నాం కూర్చున్నాం కూర్చున్నాము. 11:30, 12 అయినా వెహికల్స్ మూవ్ అవ్వడం లేదు. వెహికల్స్ ఎందుకు మూవ్ అవ్వడం లేదు అంటే డ్రైవర్స్ మాకు పైసలు ఇస్తే కదా సార్ మేము మూవ్ అయ్యేది అని అంటున్నారు. సరే ఏంటో తెలుసుకుందామని చెప్పేసి ఆయనకు ఫోన్ చేస్తే ఉదయశంకర్ ఎక్కడో వెళ్ళిపోయి నేను ఇలా హెలికాప్టర్ మాట్లాడడానికి వెళ్ళాను సార్, వస్తాను సార్ అని చెప్పాడు. 2-3 సార్లు అదే విషయమే చెప్పాడు. ఆ తర్వాత ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు, అబ్స్కాండ్ అయిపోయాడండి. మా బాధలు వర్ణనాతీతము. అందరము కూడా మళ్ళా మా దగ్గర మేమే డబ్బులు సరి చేసుకొని యాత్ర ముగించుకొని ఇంత చేస్తే to and fro tickets book చేసిన వాడు రిటర్న్ టికెట్స్ కూడా మాకు క్యాన్సిల్ చేసేసాడు. ఆ అమౌంట్ కూడా దొబ్బేశాడు. సో ఆ అమౌంట్తో మళ్ళీ మేము ఒక్కొక్కరం 10,000 పెట్టి అప్పటికప్పుడు టికెట్స్ బుక్ చేసుకొని మొత్తం మీద అనంతపూర్కు బ్యాక్ వచ్చేసామండి. ఇది జరిగింది. మిస్టర్ ఉదయ్ శంకర్ అనే అతను చీటరు. ఆయన ఫోటో కూడా ఇదండి. శివ కైలాస్ ట్రావెల్స్ అని పెట్టాడు. ఇది జరిగిన మోసం అండి. ఇలాంటి మోసము మిగిలిన వాళ్ళకి ఎవరికి జరగకుండా ఉండకూడదు అని చెప్పేసి మేము ఈ ప్రెస్ ముందు మాట్లాడుతున్నామండి.
సార్, నా పేరు అన్నం శంకరయ్య. నేను యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో డిఎంగా హైదరాబాద్లో రిటైర్డ్ అయ్యి ఇప్పుడు ప్రస్తుతానికి బెంగళూరులో ఉంటున్నాము. నేను నా మిస్సెస్ ఇదే మేము కూడా మా ఇంతకుముందు కూడా ఒకసారి గుజరాత్ టూర్ పోయినాము. మా రిలేటివ్స్ అంతా ఒక 7 మంది, మేమంతా కలిపి 12 మంది వెళ్ళాము మేము. నాకు నా మిస్సెస్ ఇద్దరం కలిపి 60,000 చొప్పున ఇద్దరము 1,20,000 కట్టాము మేము. సార్ చెప్పినట్లు మాకు కూడా డెహ్రాడూన్ దాకా ఫ్లైట్లో తీసుకొని వెళ్ళాడు. అక్కడి నుంచి మళ్ళీ హరిద్వార్కు లాడ్జ్ కూడా ఇప్పించాడు. ఆ తర్వాత నైట్ మీల్స్, ఉదయం టిఫిన్ తిన్న తర్వాత మీరందరూ పోయి ఒక ట్రావెల్ దీంట్లో బుక్ చేశాడు కదా, 12 సీటర్లో పోయి కూర్చోండి అన్నాడు. మేము పోయి కూర్చున్నాము. మా లగేజ్ అంతా ఎత్తిచ్చినాము. ఎంతసేపటికి రాలేదు. రాకపోయే కొద్దీ మళ్ళీ ఏమైనా రాకుంటే ఫోన్ చేస్తే కూడా ఎత్తడం లేదు. ఇంకా అప్పుడు మళ్ళీ వాడికి మన డ్రైవర్కి అడిగితే మా డబ్బులు రాలేదండి అని చెప్పేసి అందరినీ మమ్మల్ని దింపేశాడు. ఇంకా మేమందరం దిగేసేసి తర్వాత మా టికెట్స్ చూసుకుంటే రిటర్న్ జర్నీ టికెట్స్ కూడా క్యాన్సిల్ అయిపోయినాయి. ఇంకా మేము మా దగ్గర ఉండే డబ్బులతో కొద్దిగా ఇక్కడ అక్కడ చూసుకొనేసేసి ఫైనల్గా మళ్ళీ మేము రిజర్వ్ చేసుకొని మా సొంత డబ్బులతో ఇక్కడికి బెంగళూరు చేరుకున్నామండి. ఇది చాలా మోసం చేశాడు. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదని మేము ఈ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశాము. ఇది తప్పకుండా దీన్ని టేకప్ చేసి ఇటువంటి మోసాలు ఇట్లా జరగకుండా ఆ ఉదయ్ పైన కేసు పెట్టాలని మేము కోరుకుంటున్నాము.
మేము కూడా ఈ గురు గ్రూప్ అని కండక్ట్ చేస్తున్నాడు ఈ ఉదయ్ శంకర్ అని, అతనితో మేము కూడా టూర్ బుక్ చేసుకున్నామండి. మేము దోదాం యాత్ర అని ఒక్కొక్కరికి 60,000 దోదాంకని, మళ్ళీ హెలికాప్టర్, మేము అసలు హెలికాప్టర్ అయితే వస్తాము లేకపోతే లేదని అతనికి మొదటి నుంచి మేము చెప్తూనే ఉన్నాము. సో హెలికాప్టర్ కోసం కూడా మళ్ళీ 15,000 కట్టించుకున్నాడు. మొత్తం అంత డబ్బు వసూలైంది. సరే, రిటర్న్ టికెట్స్ బయలుదేరడానికి కూడా మాకు టికెట్లు పెట్టలేదు రాత్రి వరకు. మేము చాలా ప్రెషర్ చేస్తే అప్పుడు రాత్రి 12 గంటలకు మాకు టికెట్లు బుక్ చేశాడు. మేము మార్నింగ్ బయలుదేరి బెంగళూరుకి వెళ్ళాము. నేను డెహ్రాడూన్లో ఉంటాను, మిమ్మల్ని పికప్ చేసుకుంటాను అని అన్నాడు. సరే అని మేము అతని మీద నమ్మకంతోనే మేము బెంగళూరు నుంచి డెహ్రాడూన్లో దిగినాము. అయితే ఎయిర్పోర్ట్కి అతను రావడం జరిగింది. వెహికల్స్ అన్నీ అరేంజ్ చేశాడు, హరిద్వార్ వరకు తీసుకెళ్ళాడు. అక్కడ అకామిడేషన్ బుక్ చేశాడు. నైట్ మేము స్టే చేసాము. నైట్ ఫుడ్ అరేంజ్ చేశాడు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశాడు. అంతా అయినాక ఇంకా 10,000 బ్యాలెన్స్ ఇవ్వాలని చెప్పేసి అతను మా దగ్గర బలవంతంగా, నేను చెప్పినాం టూర్ ఇంకా స్టార్ట్ కాలేదు కదా, అయిన తర్వాత ఇస్తాము అంటే కూడా వినకుండా బలవంతంగా ఆ 10,000 కూడా మా దగ్గర తీసుకున్నాడు. కొంతమంది 20, 30 అట్లా కూడా చాలామంది ఇచ్చినారు. అందరితోనూ క్యాష్ కలెక్ట్ చేసుకున్నాడు. మీరు రూమ్స్ వెకేట్ చేసి లగేజ్ అంతా రెడీగా పెట్టుకోండి, నేను వెహికల్స్ పంపిస్తాను అన్నాడు. సరే అని మేము వెయిట్ చేస్తున్నాము. మీరు బయట ఎండకు ఏమి ఉండొద్దండి, మీరు లోపలే హోటల్లో ఉండండి, నేను చెప్తాను అని మాకు 12 వరకు అట్లే చేస్తున్నాడు. 10 minutes 15 minutes అని 12 వరకు మాకు ఎటువంటి ఇది లేదు, రాలేదు. కొంతమంది వెహికల్స్ పోయినారని చెప్తున్నారు, కొంతమంది ఏమో మాకు ఇంకా రాలేదంటున్నారు. మాకేం అర్థం కాకుండా మేము అట్లనే అయోమయంలో ఉండిపోయినాం చాలాసేపు. హోటల్ వాళ్ళు కూడా అన్నారు, వెహికల్స్ బుక్ చేస్తే ఇక్కడికే వచ్చి పిక్ చేసుకుంటారు, మీరు ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దండి అని. సరే అలా ఉన్నాక మాకు తర్వాత మేము కూడా మెసేజెస్ పెట్టినాము, రిప్లై లేదు. ఫోన్ చేస్తేనేమో ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశాడు. చివరికి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా మేము అక్కడే హోటల్లో మళ్ళీ రూమ్ తీసుకొని ఆ నైట్ మేము గడిపినాము. మాకు వెనక్కు రావాలా ముందరికి పోవాలా అనేది అర్థం కాక చాలాసేపు మేము సతమతమైనాము. మళ్ళీ మేమే వేరే వెహికల్ బుక్ చేసుకొని మేము అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. ఈ లోపల కొంతమంది రిటర్న్ వెళ్ళిపోదామని వాళ్ళ టికెట్స్ చూసుకుంటే లేవు. డౌట్ వచ్చి మేము కూడా మావి చెక్ చేసుకున్నాము, కానీ మాకు కూడా టికెట్స్ లేవు, రిటర్న్ టికెట్స్. మళ్ళీ మేము ఎక్కువ డబ్బులు, మా దగ్గర మా అంత క్యాష్ కూడా లేదు, డబ్బులు కూడా లేవు అకౌంట్లో. మేము మళ్ళీ వేరే వాళ్ళని అడిగి డబ్బులు తెప్పించుకొని రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకొని మేము మళ్ళీ దగ్గర యాత్ర ముగించుకొని తిరిగి మేము రావడం జరిగిందండి. ఈ రకంగా అతను చాలామందికి ఇదంతా ప్రీ ప్లాన్డ్, ఇదేం ఒక రోజులో అప్పటికప్పుడు అనుకొని జరిగిండేది కాదు. ఇది నేను దగ్గర దగ్గర కోటి రూపాయలు అందరితోనూ వసూలు చేసుకొని అందరినీ నట్టేట్లో ముంచి ఆయన వెళ్ళిపోయాడు. ఇలాంటిది ఇంకా వేరే ఎవరికీ జరగకూడదు. అందరూ కూడా ఇది గమనించుకొని మళ్ళీ నెక్స్ట్ అతను కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఏదో ప్రోగ్రామ్ బుక్ చేస్తాడు డెఫినెట్గా, మళ్ళీ ప్రజలు నమ్మి వెళ్తారు. అలా వెళ్ళకూడదని మేము పోలీస్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. ఆయన మీద కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరు కూడా ఈయనను గమనించుకొని గురు గ్రూప్లో బుక్ చేసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి వాళ్ళు బుక్ చేసుకోవాలి. అక్కడికి వెళ్ళినాక మనము ఆడవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, చేతకాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడి మళ్ళీ వెనక్కు రావడం జరిగింది. కాబట్టి ఇలాంటిది ఎవరికి జరగకూడదని మేము ఈ ప్రయత్నం చేశామండి. కాబట్టి మీరు కూడా మా తరఫున వాళ్ళకందరికీ కూడా, ప్రజలకందరికీ కూడా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము.